సివి రామన్ జయంతిని పురస్కరించుకుని జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటామని, అందులో భాగంగా నగరంలోని మంగమూరు రోడ్డులోని నారాయణ హైస్కూల్లో సైన్స్ ఫైర్ను ఏర్పాటు చేయడం జరిగిందని ప్రిన్సిపాల్ విష్ణు అన్నారు. విద్యార్థిని విద్యార్థులు నూటొక్క సైన్స్ పరికరాలను సొంతంగా తయారు చేసుకుని ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఈ సైన్స్ ఫేర్ ఏర్పాటు చేశామని, ఇది బాగా ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలు అన్నీ కూడా ప్రజలకు, సమాజానికి ఉపయోగపడేలా ఉన్నాయని వారిని అభినందించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు బి విష్ణు ప్రసన్న వామికి. నేను ఏడవ తరగతి నారాయణ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. ఇప్పుడు మా ప్రాజెక్ట్ పేరు యాసిడ్ రెయిన్. యాసిడ్ రెయిన్ అనేది ఒక చాలా ప్రధా ప్రమాదకరమైన పదార్థం. ఇది మన యూజ్ చేసే వెహికల్ నుండి నైట్రోజన్, అలాగే ఫ్యాక్టరీస్ నుండి సోడియం డయాక్సైడ్ అనేవి బయటికి రిలీజ్ అయ్యి వాటర్తో, ఆక్సిజన్తో, కెమికల్స్తో, ఎన్నో వాటితో రియాక్ట్ అయ్యి ఇలా యాసిడ్ రెయిన్గా ఫామ్ అవుతుంది. ఈ యాసిడ్ రెయిన్ వల్ల ఎన్నో డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ యాసిడ్ రెయిన్ పడడం వల్ల మన పర్యావరణాన్ని నాశనం చేస్తుంది, అలాగే మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. మనం ఈ యాసిడ్ రెయిన్ని తగ్గించాలంటే మనం ఎక్కువగా వెహికల్స్ని వాడడం తగ్గించాలి. అలాగే మనం ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే డస్ట్ పార్టికల్స్ అన్నీ మనము రివర్స్లోకి రిలీజ్ చేయకూడదు. Thank you.
Good afternoon, everyone. My name is Tejashmi. I am studying eighth class in our Narayana Public School. Today we made a structure of human eye. Human eye. The, the eye has a roughly and spherical shape. The outer coat layer of the eye is white. It's transparent. Part known as cornea. Behind cornea, there is a dark muscular structure is situated known as iris. The iris is the iris is the special part in the eye. Uh, the retina can contains of several several nerve cells. The light allows the uh, the light allows into the eye to make an image. Uh,
ఏం రాదు.
లో ఈ సంవ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సైన్స్ ఫేర్ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సర్ సివి రామన్ బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ట్వంటీ ఎయిత్న మనం సైన్స్ ఫేర్ అనేది జరుపుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం జరిగినటువంటి సైన్స్ ఫేర్లో దాదాపుగా నూట ఒక్క మంది నూట ఒక్క మంది పార్టి నూట ఒక్క ఎక్స్పెరిమెంట్ అనేది చేసాము. మొత్తం వన్ నాట్ వన్ ఎక్స్పెరిమెంట్స్ అనేది చేసాము. చాలా సక్సెస్ఫుల్, అన్నీ కూడా వర్కింగ్ మోడల్లోనే ఉన్నాయి. దాదాపుగా స్టూడెంట్స్ వాళ్ళంతటా వాళ్ళే ఓన్గా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని యూజ్ చేసుకొని వాళ్ళు సైన్స్ ఫేర్ అనేది చేయడం జరిగింది. చాలా బాగా గ్రాండ్ సక్సెస్ అయినది. Thank you very much sir for supporting you.